అందరికీ నమస్కారము. విశాఖపట్నంలో ఈరోజు Tirupati Laddu కల్తీ విషయంలో తప్పుడు ప్రచారం చేస్తూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని తొలగించాలని కోరుతూ ఇక్కడ ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎంత దారుణం అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంత దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నారు అంటే, ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యంలో ఉన్నామా రాక్షస పాలనలో ఉన్నామా అర్థం కాని పరిస్థితి. ఆఫ్ఘనిస్తాన్ని తలపిస్తూ వీళ్ళు ఇక్కడ విధ్వంసం సృష్టిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడైనా మాజీ మంత్రులు ఇళ్లల మీద దాడులు చూసామా? అది చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఈరోజు చూస్తూ ఉన్నాము. చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లేదంటే హోంమంత్రి గారు ఎందుకు నోరు మెదపట్లేదు, స్పందించట్లేదు అని నేను అడుగుతూ ఉన్నాను. ఎంత దారుణంగా శాంతి భద్రతలు విఘాతం కల్పిస్తూ పోలీసులే దగ్గరుండి కార్యకర్తలు చేస్తూ ఉంటే వాళ్ళని ఆపకుండా ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉండే పరిస్థితి గతంలో ఎప్పుడైనా చూసామా? ఇలాగే కొనసాగుతూ ఉంటే ఏంటి పరిస్థితి? వెంటనే ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాల్సిన అవసరం ఉంది. గవర్నర్ గారు తక్షణమే జోక్యం చేసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే దీనికి మూడు కారణాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి, Tirupati Laddu విషయంలో వీళ్ళు తప్పుడు ప్రచారం చేశారు అని సిబిఐ దర్యాప్తు నివేదిక తెలియజేసింది. అలాగే గీతం భూముల విషయంలో ఐదు వేల కోట్లు వీళ్ళు దోచుకున్నారు అనేసి స్పష్టమైంది. అలాగే అరవ శ్రీధర్ అనే జనసేన ఎమ్మెల్యే ఎంత నీచంగా ఒక మహిళని వేధించడమే కాకుండా నాలుగు సార్లు అబార్షన్స్ చేసి ఆమె జీవితాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించాడు. వీటన్నిటితో ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఈ విధంగా వీళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఆపాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. రాష్ట్రపతి పాలన విధించాల్సిందిగా మేము గవర్నర్ గారిని కోరుకుంటూ ఉన్నాం.
మేడం, ఈ పోస్టర్ ఎవరైతే సృష్టించారో వారిపై ఎటువంటి చర్యలు తీసుకుని పోలీసు వారిని కోరుతున్నారు?
ఖచ్చితంగా అండి, ఆ పోస్టులు తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్న పోస్టులు తొలగించాలి. పోస్టులు పెట్టిన వాళ్ళ మీద కేసు పెట్టి అరెస్టులు చేయాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉందని తెలియజేస్తూ ఉన్నాను.
మేడం, ఇది పబ్లిక్ స్టంట్ అని చెప్పి కొంతమంది ఆరోపణ చేస్తున్నారు, మీరు ఏం చెప్తారు?
పబ్లిక్ స్టాండ్ అయితే ఆ పబ్లిక్ పేర్లేవో రాయాలి కదండి సార్. అక్కడ ఏమీ లేవు, ఏ పేర్లు లేవు, ఏమీ. నిజంగా అంత ధైర్యం ఉంటే వాళ్ళు వాళ్ళ పేర్లతో సహా ఫ్లెక్సీలు వేయాలి కదా. నిజంగా పబ్లిక్ పెట్టుంటే వాళ్ళ పేర్లు రాస్తారు కదా. ఏ అడ్రస్ లేకుండా అలా చేస్తున్నారు. ఫ్లెక్స్ షాప్ పేరు కానీ పెట్టిన వాళ్ళ పేర్లు కానీ ఏమీ లేకుండా చేశారంటే వాళ్ళు ఎంత భయపడి తప్పుడు ప్రచారం చేస్తున్నారో మనకి స్పష్టంగా అర్థమవుతుంది.
ఫైనల్గా అంటే పోస్టర్ సంబంధించి ఇప్పుడు కూడా దానికి మీకు ఆశించిన స్థాయిలో రిప్లై రాకపోతే ఏం చేయాలనుకున్నారు? నిరసన కానీ లేదా ఏమైనా ఆందోళన చేసే
నిరసన చేస్తామండి. అందుకే మేము గవర్నర్ గారికి రిప్రజెంట్ చేస్తూ ఉన్నాము. రాష్ట్రపతి పాలన విధించాలి కదా. ఇలా ఇక్కడ రాక్షస రాజ్యం ఈరోజు ఆటవిక పాలన ఆంధ్రప్రదేశ్లో ఉంటే ప్రజలు బ్రతకొద్దా? ఇది మనది ప్రజాస్వామ్య దేశం కదా.
సరే, ఏమీ లేదు, మీరు మీకు తెలిసిందే, ఇందాక మీరు బాగానే కోఆపరేట్ చేశారు. ఫ్లెక్సీల గురించి దాని మీద కంప్లైంట్ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది అనుకోకుండా. కేకే ఇందులో ఇక్కడ రాసావు కదా అక్కయ్యపాలెం, ఇదేంటంటే అక్కయ్యపాలెం జంక్షన్లో రాత్రి ఫ్లెక్స్ పెట్టారు, హిందూ మనోభావాలు దెబ్బతినే విధంగా తిరుపతి లడ్డుని ప్రచారం చేస్తూ. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మేము పొద్దుటే తెల్లారేటప్పటికి మా క్యాడర్ అంతా కూడా తెల్లారేడు మా క్యాడర్ అంతా కూడా ఆడికి వెళ్ళి చింపడం, పెట్టిన వాళ్ళ మీద దాడులు చేయడం ఇవన్నీ జరిగినాయి అనుకోండి, లా అండ్ ఆర్డర్ ఇష్యూ. కేవలం ఏంటంటే ఇది ఇంటెన్షనల్గా చేస్తారు. ఇది ఎవరైతే ఫ్లెక్సీలు పెట్టారో, ఫ్లెక్స్ ప్రింట్ చేసిన వాళ్ళు, ఎందుకంటే మీరు చూశారు కదా, ఇందులో ఓన్లీ పార్టీకి సంబంధించిందే కాదు, మత విశ్వాసాలని లేకపోతే కులాల మధ్య మతాల మధ్య దెబ్బ పెట్టే విధంగా వైషమ్యాలు చేసే విధంగా ప్రశాంతంగా ఉన్న విశాఖపట్నం నగరంలో ఇలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి మీరు ఏదైతే మీ చట్టం ప్రకారం ఏ అయితే యాక్ట్స్ ఉంటాయో దాని ప్రకారం ఈ ఫ్లెక్స్ ప్రింట్ చేసిన వాళ్ళు కానీ, ఈ ఫ్లెక్స్ ఎవడైతే కోట నరేష్ అని ఐటీడీపీ వాడు, ఆడు భరణిఖాన రాజు అని వీళ్ళిద్దరూ రాత్రి దగ్గరుండి ఏర్పాటు చేసింది.
వెనక్కి రండి,
వీళ్ళిద్దరి మీద మీరు కేసు సిపి గారితో కూడా మాట్లాడాను, సిపి గారు కూడా రిమూవ్ చేయించేస్తున్నారు, రిమూవ్ చేయించారు, ఓకే.
నువ్వు ముందుకెళ్ళొద్దు.
మళ్ళీ మేము వెళ్ళి డిస్టర్బ్ చేయము, మేము కూడా అందుకని వెళ్ళలేదు. పొద్దుట అందరూ ఫోన్ చేసినా వెళ్ళలేదు. వీళ్ళిద్దరి మీద మీరు కేసు ఫైల్ చేసి ఇలాంటివి జరగకుండా దీనివల్ల మన నగరాన్ని ప్రశాంతమైన నగరంలో అల్లర్లు గలాటాలు జరగకుండా చూడాలని కోరుకుంటున్నాను. తగిన యాక్షన్ తీసుకుని
సార్ ఇదంతా సార్ అలా అలా అలా
సతీష్ దేవన్ వచ్చారా? దేవన్
మేడం కొద్ది ముందుకు రండి మేడం.
సరిపోతుందా బాగుంది.
కొద్దిగా దేవన్ గారు ప్లీజ్, దేవన్
ఒకటి స్టేట్ వైడ్ జరుగుతుంది, దాని మీద చర్యలు. దేవన్ రా
చేసేసాను.
జగన్నాథం గారు జనగమనొచ్చు కదా,
చాలా.
అంటే
ఎందుకు అలాగా?
ఒకసారి ఇటువైపు చూసాను సార్, ఇలా చూసాను సార్. అలా ఉంది రాజుగారు, ఇటు ఇటు రాజుగారు ఇటువైపు అండి, ఇటు.
ఆకాశే
అంతే అంతే, ఓకే.
ఒరే ఫోటోకు ఒక పోజ్ అయిపోయినారా తమ్ముడు?
ఒకసారి బయట
బయట ఫోటో, బయట
ఎందుకంటే అందరూ రాస్తారు మీరు.
నడండి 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 నడు. మనం పోసే నువ్వు పోయాలి నువ్వు.
బయట ఫోటో ఉంటారండి.
అందరికీ నమస్కారము. విశాఖపట్నంలో ఈరోజు Tirupati Laddu కల్తీ విషయంలో తప్పుడు ప్రచారం చేస్తూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని తొలగించాలని కోరుతూ ఇక్కడ ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎంత దారుణం అంటే